నా చిన్నప్పటి నుంచి కూడా అంటే పేరెంట్స్ ఏంటంటే మనకి ఏదైతే టఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ టఫ్ సబ్జెక్ట్స్ తీసుకొచ్చి దానిపైన శ్రీ అని రాయిచ్చి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసేవాళ్ళు.
అంటే అవును, పూజ చేయించేవాడు.
అప్పుడు అంటే మనకు ఫీల్ అనమాట, ఓ అయితే ఈ సబ్జెక్ట్ మనం పాస్ అయిపోతాము లేకపోతే ఆ!
కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం పిల్లల్లో.
ఆ!
దాంతోపాటు Gunjilu తీయించేవాళ్ళు.
అవును.
గు
వినాయకుడి గుంజలు అంటే ఇష్టము, Gunjilu కంపల్సరీగా ఈరోజు తీయాలి అని కూడా.
Gunjilu అంటే మనం దాసోహం నాన్న, దాసో దాసోహం అనేటువంటి దాంతోపాటు ఇంకొక సైంటిఫిక్ రీజన్ కూడా చెప్తాను మీకు.
హ్మ్.
ఇప్పుడు ఇలా పట్టుకుంటాం కదా, ఇప్పుడు చేయి పైకి వచ్చినట్టు ఇట్లా పట్టుకుంటాం.
అవును. ఓహ్! ఓకే.
ఇక్కడ బ్రెయిన్కి సంబంధించినటువంటి నాడులు ఉంటాయి చెవులు చివరిలో, ఇవి యాక్టివేట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఇలా పట్టుకొని Gunjilu తీయడం ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఓహోహోహోహోహో! ఓకే. అసలు కుడి చేయి పైన ఉండాలి గుంజ తీసేటప్పుడు.
కుడి చేయి కుడి చేయి పైకి ఉండి ఇట్లా పెట్టి ఇట్లా పట్టుకొని చెప్తాం.
ఆహా! ఓకే. ఓకే.
ఈ ఇప్పుడు ఇట్లా పట్టుకుని తీస్తున్నారు కొంతమంది ఫ్యాషన్గా.
<laughs>
ఇదేమో సారీనా, ఇంగ్లీష్ సినిమాలో సారీ చెప్పడమా, బాలీవుడ్ హాలీవుడ్ సినిమాల్లో. మోకాళ్ళు కిందకి తగిలి మళ్ళీ లేచి ఒక శ్లోకం చెప్పి మరలా Gunjilu తీయటం, ఇంకో శ్లోకం చెప్పడం. అట్లా గణపతికి సంబంధించినటువంటి ప్రార్థన శ్లోకాలు ఎన్ని ఉంటే అన్ని శ్లోకాలకు అన్ని Gunjilu తీయించేవాడు తప్పనిసరిగా. ఇది కూడా ఏంటంటే నాన్న జ్ఞానానికి సంబంధించింది చెప్పా కదా, ఇక్కడ జ్ఞాపక శక్తి పెరుగుతుంది దానివల్ల.
అవును. ఇల్ ఆ!
ఇక్కడ మనకి గోకర్ణం దగ్గర ఇడుగుంజాపూర్ అని ఒక ఊరు ఉంటుంది నాన్న, గణపతి టెంపుల్.
ఆహా!
అక్కడ ఇడుగుంజి అంటారు.
హ్మ్. హ్మ్.
గుంజి అంటే గుంజిళ్ళు, ఇడు అంటే రెండు,
ఓహ్! రెండు గింజలు తీయాలి.
రెండు Gunjilu ఆయన దగ్గర తీస్తే ఆయన ఎవరు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాడట. గణపతికి అంత ప్రీతి.
ఓహో! ఓహోహో! అలాగా. అలా తీయాలి ఎప్పుడైనా సరే.
అలా తీయాలి.
అలా చదువుకొని అట్‌లీస్ట్ శ్లోకం చదువు.
ఒక శ్లోకం చదువుకోవడం, Gunjilu తీయడం, చక్కగా చెవులు గట్టిగా పట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఈ ప్రెస్ తగిలి ప్రెస్ అయితేనే ఈ ప్రెస్ అయితేనే మనకు ఆ లోపల నరం యాక్టివేట్ అవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే. ఎన్ని ఎన్ని ఉన్నాయి అసలు ఒక వినాయకుడి పూజ చేయడం మూలన.
అన్నీ మరి
ఆ ఇరవై ఒక్క పత్రాలు అంటారా అసలు మనకి రోడ్డు మీద వాళ్ళు దొరికినన్ని చెట్లు ఇష్టం.
ఏ చెట్టు దొరికితే ఆ చెట్టే.
<laughs> వాళ్ళకి ఏ చెట్టు దొరికితే ఆ చెట్టు కోసుకుంటారు. మనకు అది కూడా ఏంటో తెలియదు. వాళ్ళు ఇవి ఉన్నాయంటారు, మనం కూడా ఏవో ఉన్నాయనుకొని తీసేసుకుంటూ ఉంటాం ఇంత అంతగా.
సంస్కృతంలో చెప్పుకుంటున్నాం, వాటి తెలుగు అర్థాలు లేవు, తెలుగు చక్కగా వాటి పేర్లు ఉన్నాయి మనకి కదా.
<laughs>
ఆ పేర్ల ప్రకారం మనం వాటి వల్ల మనం గూగుల్ చేసుకున్నా కూడా ఇప్పుడు అందరికీ అందుబాటులో వచ్చింది కదా నాన్న.
అవును.
ఈ తెలుగు పేరు చెట్టు పేరుని ఇంగ్లీష్లో ఏమంటారో ఒకసారి గూగుల్లో కొట్టి దానివల్ల ప్రయోజనం ఏంటని చూస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు చేస్తారు నాన్న, అప్పు చేస్తారు.
హ్మ్.
ఏరుకొచ్చుకో. మా చిన్నప్పుడు మేము అంతే చేసేవాళ్ళం. vinayaka chavithi అంటే పొద్దునే మా పని ఏంటంటే బ్రష్ చేసుకోవడం, సంచి తగిలించుకోవడం, పత్రి కోసం ఊరి మీద పట్టడం,
<laughs> కానీ ఇప్పుడు ఆ ఆకు తీసుకోవడానికే అబ్బో కొన్ని వేలు, అబ్బో మేము ఇంతే ఇస్తాం, ఇంతకు మించి డబ్బులు ఇవ్వము, అంటే తక్కువకి చెయ్యము అని చెప్పి వాళ్ళ డిమాండ్.
అన్ అంతే,
అవి ఏం ఆకులో మనకు కూడా తెలియదు, మనం పూజ చేసేస్తూ ఉంటాం.
మనకు కూడా తెలియదు. ఆడిపోయి మాకు చిన్నప్పుడు ప్రతి ఒక్క పత్రి గురించి తెలుసు, విలేజ్ కదా నాన్న. ఆ సంచి తగిలించుకొని అందరూ, నేను మా అక్క చెల్లెళ్ళం, అందరూ మిగిలిన ఊళ్ళో జనాలందరూ ఎక్కడ ఉంటారు, మా పిల్లలందరూ ఎక్కడ ఉంటారంటే పత్రి కోసం ఊరి మీద పడతాం.
అవునవును. హ్మ్.
ఫస్ట్ మా స్కూల్లో ఉండేవి కొన్ని చెట్లు, ఆ స్కూల్లో తెంపుకొని ఆ తర్వాత అన్నీ తెంపుకుంటూ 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 ఇంటికి వచ్చేవాడు.